హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మా చెట్టుకి ముద్ద మందారం పూలు పూస్తున్నాయి చూడండి. ఇది పోయిన సంవత్సరం ఒక కొమ్మ తీసుకొచ్చి నాటినాను, అంతే. చిన్న కుండీలో చూడండి ఎంత బాగా పూలు పూస్తున్నాయో. కరెక్ట్ సంవత్సరం అయిందనమాట ఈ చెట్టు నాటి. అప్పుడే ఇన్ని పూలు పూస్తున్నాయి, డైలీ పూలు పూస్తున్నాయి. ఎన్ని పూలు పూస్తున్నాయి అంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఎన్ని పూలు వస్తున్నాయి అబ్బా అని. మట్టిలో కొంచెం నేను వర్మీ కంపోస్టు, కోకోపీటు కలిపి నాటాను అనమాట. అంతే, ఎంత బాగా వస్తున్నాయో చూడండి పూలు. ఎవరికన్నా ముద్ద మందారం పూలు ఇష్టం ఉంటే ఒక కొమ్మ తెచ్చి ఇలాగా నాటండి, మీకు చాలా పూలు ఇస్తున్నాయి, రోజు పూస్తాయి చూడండి. ఇదిగోండి, ఈరోజు అయితే నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసి బాగా దోరగా ఫ్రై చేయండి. కొంచెం పసుపు, ఉప్పు వేసి, మీ దగ్గర ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేయండి, లేకపోయినా పర్వాలేదు. ఉంటే చాలా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కానీ డబ్బాలలో దొరుకుతుంది చూడండి, మనం బయట నుండి కొనుక్కొస్తాము, అదైతే వేయొద్దండి. ఎందుకంటే అదొక మాదిరిగా స్మెల్ అస్సలు బాగోదు. ఇదైతే చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు ఫ్రెష్ది, అంటే కొంచెం వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క కచ్చా పచ్చాగా దంచి వేసేయండి. ఓకే, ఎంత బాగుందంటే టేస్ట్ చాలా బాగుంది, సూపర్ సూపర్ ఉందన్నమాట టేస్ట్ అయితే. ఇదిగోండి, నేను దంచేసాను. మా దగ్గర చిన్న రోల్ ఉందన్నమాట, అప్పటికప్పుడు ఇలాగా దంచి వేసేస్తుంటాను. ఇంకా ఇందులో కొంచెం ధనియా పౌడర్ వేయండి, సూపర్ ఉంటుంది. ఇది కొంచెమే, ఎక్కువ కాదు. ఇదిగోండి అంతే, ధనియా పౌడర్ కూడా వేసాను. తర్వాత కారం, కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట కర్రీలో. చప్పగా లేకుండా కొంచెం కారం, ఉప్పు, కారము ఇలాగ ఎగ్ కర్రీలో చికెన్, మటన్, చేపలు దేంట్లోనైనా కొద్దిగా కారం కారంగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మరీ చప్పగా చేసుకోవద్దండి, అస్సలు బాగోదన్నమాట. ఇలాగ రెండే రెండు గుడ్లు పగలగొట్టి వేసేసిన తర్వాత మూత పెట్టేశాను. తర్వాత కలిపాను అనమాట. అప్పటికప్పుడు అస్సలు కలపకూడదు, కాసేపు ఎగ్ మగ్గిన తర్వాత ఇలాగ కలపాలి. ఓకే, ఇంకా చపాతీ, ఎగ్ కర్రీ టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంది. సరే, ఎవరన్నా మామిడికాయ వీడియో చూసినారా? తెచ్చుకున్నారా? మామిడికాయలు తెచ్చుకొని చట్నీ పెట్టుకున్నారా? పెట్టుకోండి. ఇంకా సీజన్ అయితే అయిపోతుంది, మళ్ళీ దొరకవు. మళ్ళీ నెక్స్ట్ సమ్మరు వరకు ఇంకా మనకు మామిడికాయలు అయితే ఉండవు. కాబట్టి ఇప్పుడే మీకు టైం దొరికితే వెళ్ళి తెచ్చుకొని మామిడికాయ చట్నీ పెట్టుకోండి. చాలా బాగుంది. నేనైతే నిజంగా చెప్తున్నాను, అసలు ఎంత బాగా కుదిరిందంటే టేస్ట్ చాలా బాగుంది మామిడికాయ చట్నీది. మీరు కూడా మర్చిపోకుండా మామిడికాయలు ఒక డజన్ మామిడికాయలన్నా తెచ్చి చట్నీ పెట్టుకోండి. ఇదిగోండి, మళ్ళీ ఇది నెక్స్ట్ డే అనమాట. మందారం పూలు కోస్తున్నాను. ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఈ చెట్టుకి పూలు పూసిన తర్వాత నాకు చూసుకొని ఎంతలా మురిసిపోతానంటే నాకు అసలు కొయ్య బుద్ధి కూడా కాదనమాట. ఎంత బాగున్నాయి చెట్టు పూలు, చెట్టుకే వదిలేస్తే అట్లాగే అందంగా కనిపిస్తుంది కదా అని చెప్పి కొయ్య బుద్ధే కాదు. ఎంత బాగున్నాయో పూలు. ఇదిగోండి, నాకు ఇష్టం ముద్ద మందారం అంటే, అందుకే కొమ్మ తీసుకొచ్చి నాటాను అనమాట. ఇంకా రోజు అలాగే వదిలేస్తున్నాను. సరే ఈరోజు ఇంకా జడలో పెట్టుకుందామని చెప్పేసి కోసానమాట. ఎంత బాగున్నాయో చూడండి రెడ్గా. ఏమి మనము ఈ చెట్లకి ఇంత ఓపిక చేసుకొని రోజు కొన్ని ఫుల్ గాలి వేస్తుందన్నమాట. ఎంత బాగా పూలిస్తాయో చూడండి. కొద్దిగా మనము దాన్ని ఓపిక చేసుకొని గడ్డి వస్తుంటుంది అప్పుడప్పుడు తీసేసి బాగా సాయంత్రం పూటనో మార్నింగ్ నీళ్ళు పోసేస్తే చాలు, ఎన్ని పూలు కాస్తాయో చూడండి. ఎంత బాగున్నాయో చూడండి, రెడ్ కలర్ అన్నమాట. చూసేకేమో గులాబీ పువ్వులాగా కనిపిస్తున్నాయి, అంత బాగున్నాయి అన్నమాట. ఓకే అండి, బాయ్.